ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఈ మాట బాగా ఉపయోగపడుతుంది, వినండి. మనం చేసిన ప్రతి ప్రార్థన ఆలకించబడి మనకు జవాబు వచ్చిందనుకో, మళ్ళీ చెప్తున్నా, మనం చేసిన ప్రతి ప్రార్థన దేవుడు విని మనకు ఆన్సర్ ఇచ్చాడు అనుకో, మనం దేవుని నమ్మినట్టు. మనం దేవుణ్ణి నమ్మినట్టు. మన నమ్మకం, మన విశ్వాసం కార్యసిద్ధి కలిగించి మనకు అడిగిన వాటన్నిటికీ జవాబులు వచ్చినాయి. మనం అడిగిన వాటికి జవాబులు రాకపోగా దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్టు, యోబు ఇంట్లో కలిగినట్టు వరుస శ్రమలు కలిగినాయి అనుకో, దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి నమ్మలేదని కాదు, నువ్వు నమ్మావు, అయినా శ్రమలు వస్తున్నాయి, అయినా ఇబ్బందులు వస్తున్నాయి, అయినా దెబ్బ మీద దెబ్బ తగులుతుంది.